అందరికీ వందనాలండి. దేవుని కృపను బట్టి దేవాది దేవుణ్ణి స్తుతించుకుందాము. ఆయన చేసిన మేలులు, ఉపకారము, మహాఘనుడు, మహా ఉన్నతమైన వాడు. ఆయన నిత్యమును స్తుతింపబడుతున్న సర్వశక్తిగల దేవుడు. ఆయన భూమి మీద జీవరాశులు, శతాధిపతి జంతువులు, మరి సమస్తమును, మత్స్యములు, కీటకాటుకులు, పక్షులు సమస్తమును ఆయన పోషిస్తున్నాడు. తెల్లారితే చాలు ఎవరికి కావలసిన ఆహారం ఆయన సిద్ధపడుతున్నాడు. ఎవరికి ఏ జీవరాశులకు కావలసిన, ఏ శతాధిపతి జంతువులు కావలసిన, ఏ మత్స్యములకు కావలసిన, ఆకాశ పక్షులు, సూక్ష్మజీవులకు సమస్తమును ఆయన ఆహారము సిద్ధపరుస్తున్నాడు ఆయన ఏ రోజుకు ఆ రోజు. అలాగే నరులుగా మనకట ఆయన ఇన్ని కోట్ల మందికి, 8 కోట్ల మంది ప్రజలకు ఆయన ఆహారము సిద్ధపరుస్తున్నాడు. అలాగే ఆ దేవుడు ఇచ్చిన మనకి దినము ఈరోజు, ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. ఎన్నో గోళాలు ఉన్నాయి విశ్వంలో, ఆకాశముల పైన. కానీ భూలోకం అన్నది ఒకటే ఒక గోళంగా ఆయన పునాదేసి ఆయన నరులను నిర్మించుకున్నాడు. ఇలాంటి గోళము ఇంకెక్కడా విశ్వంలో లేదు. ఈ గోళం ఒకటే, మట్టి గోళం, పర్వతాల గోళం, అగ్ని మండే గోళం, మనుషు కొండలో ఉండే గోళం, సముద్రాలుండే గోళం, జీవరాశులు, పక్షులు, శతాధిపతి జంతువులు, సూక్ష్మజీవులు సమస్తము నుండే గోళం. అలాగే ఈ గోళంలో ఎన్నో వడ్డూర్యాలు పెట్టిన మహనీయుడైన ఈ గోళంలో భూమి కింద, భూమి పైన ఎన్నో పదార్థాలు, ఎన్నో ఫుడ్స్ రకాలు, ఎన్నో రకాల రంగులు పువ్వులు, రంగులు రంగుల ఆహార పదార్థాలు. రంగుల ఆహార పదార్థాలు అంటే ధాన్యము ఒక రంగు, షోళ్ళు ఒక రంగు, గోధుమలు ఒక రంగు, మినపప్పు, పెసరపప్పు, ఇవన్నీ ఎన్నో పదార్థాలు, మనకి రుచిగల పదార్థాలు, ఎన్నో రుచులు, ఆ రుచులు నాలుకకి కావలసిన ఆహార పదార్థాలు. మళ్ళీ అలాగే మన ముక్కు రంధ్రాల ద్వారాగా ఏవి చూసి మనం సువాసనలు నింపబడిన పదార్థాలు ఏంటి, వస్తువులు ఏంటి, పసిగడ్డగలే పదార్థములు. అలాంటి గొప్ప నీడు మహనీయుడైన. అంతేకాదు, ఈ భూగోళం మీద ఆయన నరులను చెయ్యాలని ఆయన భూమిని పునాదేసి అన్నీ నిర్మించబడిన తర్వాత భూగోళాన్ని నిర్మించాడు ఆయన ప్రత్యేకంగా. అన్నీ పరలోకములో, విశ్వలోకములో, అంతరిక్షాల్లో, శూన్యములో ఎన్నో చేసుకుని ఆయన ఈ గోళాన్ని ఆయన లాస్ట్గా నిర్ణయించుకున్నాడు. అలాగే భూమి గోళం మీద ఏమేమి ఉండాలో అన్నీ నిర్ణయించేశాడు ఆయన. నిర్ణయించేసి తన స్వయస్తాలతో నరుల్ని నిర్మించాడు ఆయన. ఆదికాండం 1:26లో ఆయన మనం వెళ్ళి నరుల్ని చేయదుమని అన్నాడు ఆయన. అలాగే 2:7లో ఆయన నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికాంధ్రంలో ఆయన జీవాయం ఊదాడు ఆయన. ఆ జీవాయం ద్వారాగానే ఆయన బీజం మనలోకి వచ్చింది, నరుల్లోకి వచ్చింది. ఆ బీజం ద్వారాగానే విత్తనాలుగా మనము తయారవుతున్నాం, భూమి మీదకి వస్తున్నాం తల్లి గర్భంలో నుండి. ఆయన బీజం మనలో ఉన్నది. అందుకనే ఆయన నరులని చేసుకుని ఎంతగానో ఆయన నరులేమో ఆయన మాట వినకపోతే ఎంతో పశ్చాత్తాపడుతున్నాడు ఆయన, సంతాపం పొందుతున్నాడు ఆయన. అయితే ఈ నరుల్ని చేయటానికి కారణము ఆయన పరలోకంలో నరుల కట్ట నాకు కావాలి, నా రూపంలో నరులు వచ్చి నన్ను స్తుతించాలి, యాజకులైన రాజు సమూహంగా కనపరచాలి. ఈ దూతలు కోట్ల దూతలు ఉన్నాయి, 24 పెద్దలు ఉన్నారు, 4 జీవులు ఉన్నారు, ఇంకా అనేక మంది అధికారులుగా నేను నియమించిన వారు అందరూ ఉన్నారు. కానీ నేను నియమించుకున్న వారిలో ఇంకా నరులు నాకు ఒక కావాలని తన ఆలోచన సభ గురించి ఆయన నిశ్చయించుకుని చెప్పుకున్నాడు. అయితే ఈ నిశ్చయించుకున్న చెప్పుకున్న సమయంలో ఆయన దగ్గర పనిచేస్తున్న ఒక అధికారము ఇచ్చిన మేకాయేల్ అని తేజో నక్షత్రం, అలాగే గాబ్రియేల్ గారని వీరందరూ ఉన్నారు అక్కడ. ఉంటే అయితే ఈ కోట్ల మంది దూతల్లో మరి మహా అధికారం పొందిన తేజో నక్షత్రం అని వేకువ చుక్క ఆయన పేరు.
వాడు కుట్ర పన్నాడు పరలోకంలో. కుట్ర పని భూలోకానికి తోయివేయబడ్డాడు. అది ప్రకటన గ్రంథంలో ఉన్నది, రాయబడ్డది. పరలోకంలో గొప్ప యుద్ధం జరిగినది. ఆ యుద్ధంలో మేకయేలు ఓడించాడు ఆయన. దేవుని దూత, అయ్యా మీరు మేకయేలును వెళ్ళి ఆ తేజో నక్షత్రాన్ని, వాడి తిరుగుబాటుని, వాడి అనుచరులను, వాడి మాట విన్న వారిని అందరినీ, ఆ దూతలని అందరినీ మీరు భూమి మీదకి తోసివేయండి కిందకని దేవుడు ఆజ్ఞ ఒక ఆ యుద్ధాన్ని చేసి గెలిపించిన తర్వాత మేకయేలు ఏం చేశాడంటే తన సైన్యంతో వచ్చి యుద్ధం చేసి తేజో నక్షత్రం అనేక మందిని మోసగించి దేవుడి మీద యుద్ధాన్ని దిగాడు కదా, వీళ్ళందరినీ కిందకు తోసివేస్తాడు. ఆ తోసివేసి మధ్య ఆకాశాన్ని వాడు సింహాసనం వేసుకుని కూర్చున్నాడు, వాడు ఎక్కుతూ దిగుతూ. అయితే ఈ భూగోళం ఎప్పుడైతే నిశ్చింపబడ్డదో, ఆయన వేసి నిర్ణయించి విశ్వంలో వేలాడదీశాడో ఈ భూగోళాన్ని, అప్పటి నుంచి వాడు ఈ భూమి మీదకి ఎక్కుతూ దిగుతూ మన ఆదాముకి పక్కటెముకని తీసి ఒక స్త్రీగా చేసిన దేవుడు ఆ ఆదాము దగ్గరికి రావటం మానేసి ఆ ఏదైనా తోటలో స్త్రీతో మరి తన మాటలు మోసగిచ్చి మాటల చేత స్త్రీని మోసపుచ్చాడు ఆయన. ఆ తేజో నక్షత్రం స్త్రీని మాటల చేత మోసగించి నీవు దేవదూతలాగా ఉంటావు, ఈ పండు తిను, దేవుడి మాటలు ఎగ్గర్తించు, దేవుడి మాటలు నువ్వు వినవద్దు, నీవు ఎంతో విజ్ఞానం వస్తుంది అని ఆడు మాయ మాటలు చెప్తుంతో ఆ స్త్రీ చెప్పగా చెప్పగా మోసపోయిందన్నమాట. ఆ మోసపోతంలో ఆదాము మోసపోలేదు కానీ స్త్రీ మోసపోయింది. బలహీనమైన ఘటనము స్త్రీ అని క్లియర్గా రెండో యోహానులో పత్రికలో రాయింపబడ్డది స్త్రీ గురించి. అలాగే ఏదైనా తోటలో దేవుడు చెప్పాడు, ఇదిగో ఈ చెట్టు ఫలము తినొద్దు అని ఆయన చెప్పాడు. అంటే దేవుడు శ్రేష్టమైన జీవితం ఇచ్చి స్వతంత్రం ఇచ్చాడు, కానీ ఆజ్ఞ ఒకటి ఇచ్చాడు ఆయన, ఈ చెట్టుని మీరు ఫలము తినొద్దు, ఆ చెట్టు జోలికి వెళ్ళొద్దు అని. ఆ చెట్టు ఫలం తినొద్దు. అప్పుడు ఆ సాతానుగాడు అన్న పేరు గల తేజో నక్షత్రం గడు ఆ చెట్టుని వెన్నుకున్నాడు, ఆ చెట్టు ఫలాన్ని వెన్నుకున్నాడు. దేవుడిని మాట ఇక్కడ ఎగ్గతిచ్చేలాగా మనం చెయ్యాలి అని అలాగా చేయటంలో ఆ పండు చెప్పగా చెప్పగా తినేసింది. తినేసి తన భర్త కట్ట ఇచ్చింది. అప్పుడు నువ్వు నాకు ఇచ్చావే తీసుకొచ్చి ఆ స్త్రీని భార్యగా ఆవిడే నాకు ఇచ్చింది, నేను తినేసాను అంటున్నాడు ఆదాము. ఏమ్మా నువ్వు ఎలా చేసావేంటంటే, సర్పం నన్ను మోసగిచ్చింది మాటల చేత నేను తినేసాను అని ఈవిడని. అందుకేంటంటే మీరు ఏదెను తోట నుంచి వెళ్ళగొట్టబడ్డారు వాళ్ళు. మీరు భూమి మీద కష్టపడి మీరు మట్టిని దున్నుకుని కష్టపడి మీరు ఆహారం పుచ్చుకుని ఫలించండి, విస్తరించండి, భూమిని నింపండి, ఇదే మీకు ఆజ్ఞ అని దేవుడు ఆజ్ఞ ఇచ్చి మొత్తం అక్కడ నరులుగా శాపము పొందటానికి కారణం అయింది. అప్పటి నుంచి నరులు భూమి మీద కోట్లాది మంది ప్రజలు విస్తరింపబడ్డారు. విస్తరింపబడి మరి నోవహు కాలం వరకు కొన్ని కోట్ల మంది విస్తరింపబడ్డారు. నోవహు కాలం వరకు కొన్ని కోట్ల మంది విస్తరింపబడిన తర్వాత పాపం కట్ట విస్తరింపబడ్డది. భూమి అంతా విస్తరింపబడి ఆయన సన్నిధికి పాపం వెళ్తుంది, మంచి ఏం కనిపించలేదు, చెడ్డ అంత చెడ్డే. అయితే భూలోకం అంతా చూస్తుండగా అంతా చూస్తే పాపము. కానీ ఒకే ఒక కుటుంబం, ఆయనే నోవహు గారి కుటుంబము. ఆయన దేవుని యందు భయభక్తులు నీతి కలిగి ఆయన నివసిస్తున్నాడు. అంటే ఆదాము కాడ నుంచి నోవహు వరకు కొన్ని వేలు లక్షల మంది ప్రజలు నమ్ముకున్నారు, ఆయన ఇష్టపడ్డారు, ఆయన్ని సేవించారు, ఆయన్ని సేవ చేశారు, ఆయన్ని సువార్తగా నామమున ప్రకటించారు అనేక మంది ప్రవర్తలు. కానీ నోవహు దినాల్లో, కడవరి దినాల్లో నోవహు గారు పుట్టారు. ఆయన తరములో నోవహు గారు ఒక్కరే ఉన్నారు ఆ యుగాంతము అవి చేసే ముందు. అప్పుడు నా సన్నిధి పాపంతో నిండి ఉన్నదని నేను నాశనం చేస్తాను సర్వమనని ఆయన ఆజ్ఞ ఇచ్చి సమస్తమును నాశనం చేసేసాడు. వాళ్ళ కుటుంబానికి మాత్రమే మీరు ఒక వాడ నిర్ణయించుకోండి, వాడని తయారు చేసుకోండి, ఆ వాడలో మీరు వెళ్ళండి. వెళ్ళినప్పుడు కొన్ని జంతువులను, జీవరాశులను, శతాధిపతి జంతువులను సమస్తమును మరి మీరు ఆ వాడలోకి తీసుకెళ్ళండి ఒక జత జతల కింద నేను చెప్పినట్టుగానే అన్నాడు. ఆయన చెప్పినట్టుగానే చేశారు. చేసిన తర్వాత అవన్నీ మళ్ళీ జలప్రలయంతో నింపబడింది భూలోకం అంతా. అప్పుడు మళ్ళీ ఆ నోవహు వాడలోకి వెళ్ళి ఎప్పుడైతే వాళ్ళు దాయపడ్డారో ఆ ఇత్తనాలు 8 మంది ఆ ఇత్తనాలు, నోవహు గారు, తన భార్య, తన ముగ్గురు కొడుకులు, ఆ ముగ్గురు కోడళ్ళు, అంటే వీళ్ళు దాయపడ్డారనమాట. దేవుడు దాసాడు వాళ్ళని. మనం ఇత్తనాలను ఎలాగైతే దాస్తామో మళ్ళీ వర్షాలు వచ్చినప్పటికీ మళ్ళీ ఇత్తనాలు దాచి మనం వేస్తాం ఆ పంటల టయానికి. అలాగే దేవుడు ఆ ఎనమండుగురు ఇత్తనాలను దాసాడు. ఆ ఎనమండుగురు ఇత్తనాలు దాచి వాడలో బయటికి రప్పించాడు. వాళ్ళతో పాటు కొన్ని జీవరాశులు, జంతువులు, సూక్ష్మజీవులు అన్నిటిని దాచి బయటికి రప్పించాడు. అయ్యే ఇప్పుడు భూమి మీద విస్తరింపబడ్డాయి. మనం తినే ఆహార పదార్థాలు, జంతువులు, జీవరాశులు, పక్షులు, జలరాశులు, చేపలు అన్నీ సమస్తమును. అలాగే నోవాహు 8 మంది ద్వారాగానే ఇప్పుడు మళ్ళీ 8 కోట్ల మంది అయిపోయాం మనం. మీకు అర్థమవుతుందా? వాక్యాలు చూపించకుండా నేను చెప్తున్నాను అనుకోవద్దు. ఏంటంటే మీకు షార్ట్ కట్గా మీకు చెప్తున్నాను. 8 కోట్ల మంది ప్రజలు ఇప్పుడు ప్రపంచకం అంతా అయిపోయాం, 250 దేశాలను. అయితే ఇప్పుడు 8 కోట్ల మంది ప్రజలు మళ్ళీ రక్షించటానికి ఆయన కడవరి దినాల్లో 2025 సంవత్సరముల క్రిత తన అద్వితీయ కుమారుని భూమి మీదకి పంపించాడు. ఆయన పంపించి ఆయన సర్వలోక పాప పరిహారము కొరకు మానవులందరినీ రక్షించటానికి ఆయన గొప్ప ఉచితమైన కృపనిచ్చాడు. ఆయన ఆ కృప ఏంటంటే రక్షణ. ఆయనకి బలుల అవసరం లేదు, ఆయనకి మనం ఇచ్చే పనిముట్ల అవసరం లేదు, మనం ఇచ్చే కానుకల అవసరం లేదు. కానీ ఉచితమైన కృప చేతే ఆయన, మీరు విశ్వాసం ఉంచండి. రోమా 10 అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, నోటితో ఒప్పుకుంటే యేసుక్రీస్తు దేవుడి కుమారుడని హృదయంలో మరి విశ్వాసం ఉంచితే ఆత్మకు రక్షణ కలుగుతుంది, శరీరానికి విమోచన స్వస్థత కలుగుతుంది అని ఆయన చెప్తున్నాడు ఆయన. అందుకని ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల ఎట్లా తప్పించుకుందరు? అంత గొప్ప రక్షణ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవాది దేవుడు ఇచ్చాడు అద్వితీయ కుమారుణ్ణి. ఆయన ద్వారాగానే మనకి రక్షణ కలుగుతుంది. అందుకని ఏంటంటే ఈ కడవర దినాల్లో అనేక మంది సిద్ధపరచబడితే ఆ దేవుడి రాజ్యానికి మళ్ళీ మన తండ్రి రాజ్యానికి మనం వెళ్ళిపోతాం. మనకి సావు లేదు. శరీరానికే రోజు రోజు సావు, రోజు రోజుకి శరీరం కుంగుతూ ఉంటుంది. కానీ అభివృద్ధి పరచబడేది ఆత్మ. అంటే ఆత్మకు సావు లేదు, ఆత్మకు ముసలితనం లేదు, ఆత్మకు నీరసం లేదు, ఆత్మకు డాగు లేదు, ఆత్మకు ఏ మాత్రమునూ ముసలితనం రాదు. ఆత్మ ఫస్ట్ పుట్టినప్పుడు మనలో ఆత్మ ఎలా ఉందో చనిపోయినప్పుడు గట్ట అదే ఆత్మ మళ్ళీ ఆయన దయచేసిన దేవుణ్ణి యొద్దకు వెళ్ళిపోతుంది. శరీరం మన్నే కాబట్టి మట్టిలో కలిసిపోతుంది. అందుకేంటంటే పాపము లేనివాడే పాపాలు క్షమించగలడు, నీతిమంతుడు అన్నవాడే మన మార్గాన్ని చూపించి పరదేశికి తీసుకెళ్ళి పరలోకానికి తీర్పు దినము రోజున పరలోకం రాజ్యంలో ఉండే యోగ్యత మనకి వస్తుంది. అదండి గొప్ప భాగ్యం. అందుకని మన ఇండియా, మన భారతదేశం గురించి విజ్ఞాపన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిగల దేవుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా. మా ఇండియాని, మా భారతదేశాన్ని కాపాడండి అయ్యా. మా ఇండియాని, మా భారతదేశం కోట్లాది మంది ప్రజలు, 8 కోట్ల మంది ప్రజలు ఉన్నారు నాయన ప్రభు. ఇదిగో నా తండ్రి గారు, నువ్వు స్తుతులకు అర్హుడు, యోగ్యుడు, స్తోత్రార్హుడు, నమ్మదగినవాడు, నమ్మకమైనడు, సజీవులుగా దేవుడు నాయన ప్రభు. నువ్వు దూతల చేత స్తుతింపబడుతున్నావు తండ్రి నాయన ప్రభు. అయ్యా నాయన, రాజులు రాజులు మహారాజులను అందరినీ దేవా తండ్రి నీవు చూసినవాడు తండ్రి. నీ నామాన్ని ఆ రాజులు రాజులు మహారాజులు మట్టిలో కలిసిపోయారు, భూపతులు మట్టిలో కలిసిపోయారు. వాళ్ళందరూ నీ నామాన్ని వెరుగొయి ఉన్నారు తండ్రి. కొంతమంది అయితే నమ్ముకున్నారు, కొంతమంది మట్టిలో కలిసిపోయారు. దేవా ఇదిగో నాయన ప్రభా, గొప్ప దేవా స్తోత్రం, జీవాధిపతి స్తోత్రం. ఇదిగో నాయన క్రీస్తు పూర్వంలో నాయన ప్రభు తండ్రి గారు అయ్యా నీ పిల్లల ద్వారాగా, అంటే మా పితరుల ప్రజల ద్వారాగా తండ్రి నీ ప్రవర్తలు మీరు ఏర్పాటు చేసుకున్న ప్రవర్తల ద్వారా మీరు మాట్లాడారు నాయన ప్రభు. ఈ దినము యుగాంతం ముందు తండ్రి మళ్ళీ నీ కుమారుని అయిన అద్వితీయ కుమారుని భూలోకానికి పంపించారు. ఆయన ద్వారాగైన తండ్రి మార్గము, సత్యము, జీవము. ఆయన మా కొరకు సిలువేయబడి తండ్రి నాయన ప్రభు సిలువ మీద మరణించి సమాధి చేయబడి దేవా ఇదిగో నాయన తిరిగి మూడో దినమున లేపబడి ఆరోహమై మళ్ళీ నేను మళ్ళీ వస్తానని వెళ్ళారు నాయన ప్రభా. ఆయన వెళ్ళి తండ్రి కుడిపాసం విజ్ఞాపన చేస్తున్నారు. దేవా ఆయన వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మను ఆదరణకర్త నాయన సమస్తమును తెలియజేయటానికి భూలోకానికి వచ్చాడు. అవును దేవ ఇదిగో నాయన ప్రభా, అయ్యా మేము ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, ఉచ్చరపు సాక్ష్యం కానీ మూలుగులతో అయ్యే పరిశుద్ధాత్ముడు మా పక్షంగా తండ్రి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. భూమి మీద ఉన్న ప్రజల కొరకు దేవా, భూమి మీద ఉన్న క్రైస్తవుల కొరకు దేవా నేను స్తుతిస్తున్నాను దేవా. అలాగే నాయన నీ కుడిపాసం కూర్చున్న తండ్రి అయ్యా నీ కుమారుడైన యేసుక్రీస్తు గారి కట్ట అయ్యా భూమి మీద ఉన్న క్రైస్తవులు దేవ ఇదిగో నాయన ప్రభా తన రక్తంలో అమూల్యమైన రక్తంలో కడగబడిన ప్రతి కుటుంబం కొరకు, సహోదరుల కొరకు, స్త్రీల కొరకు దేవా, ప్రతి వృద్ధాప్యుల వరకు, నడివయసుల వాళ్ళకి, పిల్లలు చంటి పిల్లలతో తండ్రి ఇదిగో నాయన ప్రభా అయ్యా యవన స్త్రీలు తండ్రి నాయన ప్రభా అయ్యా గర్భిణీ స్త్రీల గురించి, చంటి పిల్లల గురించి దేవా ఆయన విజ్ఞాపన చేస్తున్న మహనీయుడైన ఈ యాజకత్వం చేస్తున్నాడు తండ్రి నాయన మధ్యవర్తిగా. అందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి, గొప్ప దేవా పరలోకపు తండ్రి. ఇదిగో నా తండ్రి గారు, అలాగే నాయన మా ఇండియాని, మా ఇండియా ప్రజలు, మా భారతదేశాన్ని దేవా కాపాడండి. యుద్ధాలు లేకుండా, పోరాటాలు లేకుండా అయ్యా తండ్రి మానభంగాలు, హత్యలు, దోపిడీ రాజ్యం లేకుండా దేవ ఇదిగో నాయన ప్రభా లక్ష రేట్లు గోండాలు నాయన ప్రభుగుణ తండ్రి నాయన ప్రభా అలాగే అయ్యా మీరు కాపాడండి దేవ. ఇదిగో నాయన ప్రభా అనేక మందిని నాయన పురుగుణ తండ్రి ప్రభా మీరు రక్షించగల సమర్థుడు దేవా. దేవా గొప్ప దేవా స్తోత్రం దేవ. ఇదిగో నాయన ప్రభా మా ఇండియాలో మా భారతదేశంలో ఉగ్రవాదులు ఎక్కువైపోతున్నారు. ఉగ్రవాదులను అణిసివేయండి, ఉగ్రవాదుల హృదయాలను మార్చండి, ఉగ్రవాదులుగా తయారవకుండా అనేక మంది కుటుంబాలను దేవా ఇదిగో నాయన మీరు మార్పు చెంది మార్పు తీసుకురండి దేవ. ఇదిగో నాయన.